ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్ కు విషవ్యాధి, తీవ్ర టెన్షన్లో నాయకులు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్న పవన్ తరచూ అనారోగ్యానికి గురవుతున్నారు. తాను పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గం నుంచి పవన్ ఎన్నికల ప్రచారం ప్రారంభించిన సంగతి తెలిసిందే. అయితే ప్రారంభం నాడే జ్వరం బారిన పడ్డారు. ఆ మరుసటి రోజే వైద్యానికి హైదరాబాద్ వెళ్లారు. అయితే అక్కడ నుంచి ప్రతిరోజు ఎన్నికల ప్రచారం సభలోకి పాల్గొంటున్న పవన్కు అనారోగ్య సమస్యలు వెంటాడుతూనే ఉన్నాయి. దీనిపై పెద్ద ఎత్తున విమర్శలు కూడా వచ్చాయి. ప్రజాక్షేత్రంలో ఎక్కువగా సేపు ఉండలేక అనారోగ్యం సమస్యలు అంటూ హైదరాబాద్ వెళ్ళిపోతున్నారంటూ వైసీపీ శ్రేణులు విమర్శలు గుప్పించారు. ఈ తరుణంలో పవన్ అనారోగ్యంపై జనసేన ప్రత్యేక ప్రకటన విడుదల చేయడం విశేషం. ప్రస్తుతం పవన్ ఎన్నికల ప్రచారంలో ఉన్నారు. గజమాలలు వేయొద్దని, పూలు జల్లు వద్దని జనసేన హైకమాండ్ ప్రత్యేక ప్రకటన విడుదల చేసింది. అయితే పవన్ అనారోగ్య సమస్య దృష్ట్యా పార్టీ శ్రేణులు అర్థం చేసుకోవాలని ప్రకటనలో పేర్కొంది. పవన్ రికరెంట్ ఇన్ఫ్లుయెంజాతో బాధపడుతున్నారని తెలిపింది. దీనికి కారణంగా ఊపిరితిత్తుల్లో నిమ్ము చేరి రోజు ఏదో సమయంలో పవన్ జ్వరంతో బాధపడుతున్నారని పేర్కొంది. అందుకే క్రేన్తో గజమాలలు ఏర్పాటు, అలాగే కరచాలనాలు, ఫోటోల కోసం ఒత్తిడి చేయొద్దని జనసేన రాజకీయ కార్యదర్శి హరిప్రసాద్ ప్రత్యేక ప్రకటనలో జారీ చేశారు. ఇలాంటి latest updates అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.